ఓట్ల లెక్కింపు సందర్భంగా హర్యానాలో అనూహ్య పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. కౌంటింగ్ కొనసాగుతున్న కొద్దీ కాంగ్రెస్కు ఎదురు దెబ్బలు తగులుతున్నాయి. చేదు ఫలితాలు ఎదురవుతున్నాయి. మొదట్లో సాధించిన భారీ ఆధిక్యత కాస్త కొట్టుకుపోయింది, వెనుకంజలో పడింది. ఇటీవలే జమ్మూ కాశ్మీర్, హర్యానాలో అసెంబ్లీ ఎన్నికల పోలింగ్ ముగిసిన విషయం తెలిసిందే. కాశ్మీర్లో 3 దశల్లో, హర్యానాలో ఈ నెల 5వ తేదీన ఒకే విడతలో 90 చొప్పున నియోజకవర్గాలకు పోలింగ్ ప్రక్రియ పూర్తయింది. తాజాగా ఓట్ల లెక్కింపు చేపట్టారు. ఈ ఉదయం సరిగ్గా 8 గంటలకు పోస్టల్ బ్యాలెట్లతో కౌంటింగ్ మొదలైంది. ఎగ్జిట్ పోల్స్ అంచనా వేసినట్టుగానే తొలి గంటలో హర్యానాలో కాంగ్రెస్ పార్టీ దూసుకెళ్లింది. ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే దిశగా అడుగులు వేసింది. తొలి గంటలోనే భారీ మెజారిటీని సాధించింది. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు మొత్తం 71 నియోజకవర్గాల్లో ఆధిక్యతలో కొనసాగారు. ఎలక్ట్రానిక్ ఓటింగ్ యంత్రాలను తెరిచిన తర్వాత ఫలితాలు తారుమారయ్యాయి. బీజేపీ ఒక్క ఉదుటున ఆధిక్యతను సాధించింది. ఈవీఎంలలో నిక్షిప్తమైన ఓట్ల లెక్కింపు కొనసాగుతున్న కొద్దీ కాంగ్రెస్ ఆధిక్యత భారీగా తగ్గుతూ వచ్చింది, వెనుకంజలో నిలిచింది. పోటీ ఇవ్వలేని స్థితిలో కనిపించిన బీజేపీ ఒక్కసారిగా ముందుకు దూసుకెళ్లింది. మధ్యాహ్నం 12 గంటల సమయానికి బీజేపీ 50, కాంగ్రెస్ 35 నియోజకవర్గాల్లో ఆధిక్యతలో నిలిచాయి. ఇండిపెండెంట్లు 3 చోట్ల, Indian National Lok Dal, Bahujan Samajwadi Party అభ్యర్థులు ఒక్కో సీటులో లీడింగ్లో కనిపించారు. జన్నాయక్ జనతా పార్టీ ఖాతా తెరవలేకపోయింది. కౌంటింగ్ కేంద్రాల వద్ద ఓట్ల లెక్కింపు 11 నుంచి 12 రౌండ్ల వరకు పూర్తయినప్పటికీ కేంద్ర ఎన్నికల కమిషన్ మాత్రం అధికారికంగా ప్రకటించడంలో తీవ్ర జాప్యం చోటు చేసుకుంటూ వచ్చింది. 5-6 రౌండ్ల వరకే అంటే సగం వరకు మాత్రమే డేటా ఈసీ వెబ్సైట్లో అందుబాటులో ఉంటుంది. దీనిపై కాంగ్రెస్ పార్టీ తీవ్ర అభ్యంతరాన్ని వ్యక్తం చేస్తుంది. లోక్సభ ఎన్నికల తరహాలోనే ఈసీ ఇప్పుడు హర్యానా విషయంలో వ్యవహరిస్తుందని మండిపడింది. ఈసీపై బీజేపీ అగ్రనాయకులు తీవ్ర ఒత్తిళ్లను తీసుకొస్తున్నారని, ఫలితాలను తారుమారు చేయడానికే ఈ మైండ్ గేమ్ను అనుసరిస్తుందంటూ ఆరోపించింది. దీనిపై తాము కేంద్ర ఎన్నికల ప్రధాన కమిషనర్ను కలుస్తామని అఖిల భారత కాంగ్రెస్ కమిటీ ప్రధాన కార్యదర్శి రమేష్ అన్నారు. కౌంటింగ్ కేంద్రాల వద్ద ఈసీ సిబ్బందే ఎన్నికల ఫలితాలను అధికారికంగా ప్రకటిస్తున్నారని, వాటిని క్రోడీకరించి వెబ్సైట్లో ఎందుకు ఎప్పటికప్పుడు పొందుపరచట్లేదని ఆయన ప్రశ్నించారు. 11 నుంచి 12 రౌండ్ల లెక్కింపు పూర్తవుతున్నప్పటికీ వెబ్సైట్లో ఈసీ పొందుపరుస్తున్న డేటా మాత్రం ఇంకా 5వ రౌండ్ వద్దే ఉంటుందని కాంగ్రెస్ నేత పవన్ ఖేరా అన్నారు. దీని వెనక బీజేపీ ప్రమేయం ఉందని తాము భావిస్తున్నామని స్పష్టం చేశారు. తమ అభ్యంతరాలను ఈసీకి తెలియజేస్తామని పేర్కొన్నారు.